మనమంతా లింగాపురం. వెంకటేశ్వర అన్న ప్రవీణ్.
మనమే పోదాము.
ఈ సమావేశానికి హాజరైన తెలుగుదేశం పార్టీ వరకు మిత్రులకు, సోదరులకు, అన్ని రకాల పార్టీల వాళ్లకు, ఇక్కడ సమావేశం మన ముందు కూర్చునే ఈ సోదరిమణులకు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు 100 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ వాళ్ళందరూ ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ మరి అభ్యర్థిని గెలిపించేదానికి వాళ్ళందరూ కూడా చేరడము ఎంతో సంతోషదాయకమైన విషయం. కాబట్టి ఇప్పుడు మన వాళ్ళందరినీ కండువాలు వేసిన తర్వాత మళ్ళీ నిదానంగా మాట్లాడుకుందాం మనం.
కల్లూరు ప్రవీణ్ రెడ్డి గారు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాడు.
రియల్ ఎస్టేట్ వ్యాపారి.
ఈ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి సుపరిచితుడు. కాబట్టి ఇతని పేరు మీద ఈరోజు అందరూ కూడా ఇక్కడ రావడం అనేటువంటి చాలా సంతోషించదగ్గ విషయము. కల్లూరు ప్రవీణ్ రెడ్డి గారికి వరదారెడ్డి గారు వచ్చేసి అధ్యక్షతన జరుగుతూ ఉంది.
అధ్యక్షతన.
కాబట్టి ఆయనకు తెలుగుదేశం పార్టీ కండువా ధరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కొద్దిగా ముందుకు పోతే చేయబడతా మాకు.
గంగిశెట్టి చక్రవర్తి గారు.
రామ్మా.
రామ్మా.
ఆయన పక్క రమ్మన్నా.
ఏంటంటాడు, అవన్నిటికంటే మించిన 3-4 అంతలు మనకు ధరలు పెరిగిపోయినాయి. పెన్షన్లు ఇవన్నీ మనం ఇచ్చేదానికంటే ధరలు పెరిగిపోయినాయి, బట్టలు పెరిగిపోయినాయి, తిండి గింజలన్నీ పెరిగిపోయినాయి, అన్ని రకాల నూనె వస్తువులు పెరిగిపోయినాయి, ప్రతి ఒక్కటి పెరిగిపోయినాయి. అట్లా పెరిగిపోయిన కారణంగా
జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.
నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు టీచర్స్ కాలనీలో సుమారు 100 కుటుంబాలు ప్రవీణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఆయన తెలుగుదేశం పార్టీలో అభిమానం పెంచుకొని రాష్ట్రంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా రాష్ట్రం అంధకారం అయిపోతుంది, అప్పుడు ఆంధ్రప్రదేశ్ గా మిగతా ఉంది. ఎటువంటి పరిస్థితులుండైనా ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనే ఆయన ఆలోచించి మాతో అందరితో సంప్రదించిన తర్వాత ఇక్కడ మేము ఒక సమావేశం ఏర్పాటు చేస్తాను. అందరితో కూడా చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా మాట్లాడి ఒక 100 మంది కుటుంబాలను తెలుగుదేశం పార్టీలో చేర్పించేదానికి మొన్న అడిగాను. 2 రోజుల కిందటి నా దగ్గరికి వచ్చి మేము పిల్లయ్య మేము అందరం కలిసి మాట్లాడిన తర్వాత ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చదువుకున్న వ్యక్తిగా ఆయన వ్యాపారస్తుడుగా మరి విపరీతమైన అప్పులు తెచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ అప్పుల రాష్ట్రంగా మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది. మరి ఎటువంటి ప్రభుత్వాలు మార్చాలనే ఆలోచనతో ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకునేందుకు ఆయనకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా ఇంకా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ టీచర్స్ కాలనీలోని ఈ ప్రాంతంలో అంతా కూడా మరి పార్టీని మేమందరం బలోపేతం చేసి మంచి రిజల్ట్ ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే గారికి ఎదురు నిలబడిన అభ్యర్థిని జెండా ఎగరవేస్తాం. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. మరి వైఎస్ఆర్సీపీ మీద విపరీతమైన ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను ప్రజల దృష్టికి తీసుకొని పోయి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించే ప్రయత్నం తప్పకుండా చేస్తామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాం.